హాయ్ హలో అందరికీ నమస్తే అన్నా. ఏం లేదన్నా, ఏరా ఇంత రాత్రిపూట్ల యాడికి పోతున్నావురా ఇంత మబ్బున నేను మీరందరూ అనుకోవచ్చు. నువ్వు యాడికో కాదన్నా, నాకేముందన్నా నా తోట తప్ప ఏం లేదన్నా. చెప్పాను కదా ఈ పందులు వస్తున్నాయని తోట కాపలా పోతానన్నా. ఇంత మబ్బున ఏమరా నీకు అంత కర్మరా అంటే అనుకోవచ్చు, కానీ మా భూ పెట్టేది అదే కదన్నా. దాన్ని బాగా చూసుకోకుంటే ఇంకెవరు చూసుకుంటారన్నా? మా పంటలు మాకే. అందుకే అన్నా ఇక్కడికి వచ్చేసా. ఇదే అన్న మన తోట. ఏం లేదన్నా, ఈ నల్లజీవాలకు అదే ఆ పందులకు తెలీదు, దానికి పాపం ఆ ఆహారం కోసం అలా చేసుకుంటా పోతుంటాయి. అంతేగాని అదే పనిగా మన మీద కక్ష పెట్టుకొని మనుషుల మాదిరి మన మీద కక్ష ఏం పెట్టుకోవు కదన్నా. అంతే, దాని ఆహారం కోసం ఇలాంటి అంతా సిదాపాలు చేస్తూ ఉంటాయి. ఇక్కడ చూద్దాం ఏమైనా ఉన్నాయేమో చూస్తే ఇక్కడ కూడా లేదు. ఈ చిన్న తోటలో చూద్దాం అనుకుంటే చుట్టూ చూసిన యాడకనపడరాలే. ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అని పోతున్నా, నైట్ చూడుగా ఎక్కడ కనపరాలే. చూద్దాం ఉంటాయేమో. ఇక్కడ ఉన్నాయా? లేవు. ఓకే, మనం ఒక భయపెడదాం, ఒక బాంబులేసి చూద్దాం ఏమన్నా బాంబుల వలన పక్కకు పోయినా భయపడిపోతాయేమో. ఈ దొన్న చూడన్నా ఎలా చేస్తున్నాయో, ఎంత గలీజ్గా చేస్తున్నాయి చూడన్నా. అంత సిదాపాలు చేసి పీకేసి పంటలను అంతా గలీజ్గా చేస్తున్నాయన్న. చాలా దారుణం కదన్నా. చూడన్నా ఎలా చేసాయో. ఈ టమోటానైతే ఇంకా పిచ్చి పిచ్చి చేసినాయన్న. కలింగర పంట అయితే విత్తనాలను బయటికి లాగేసి తిని చూడండి అన్న, మీరే చూడండి ఎంత గలీజ్గా ఉంది, ఎంత గలీజ్గా చేసాయో చూడండి అన్న. టమోటాని అయితే ఎలా చేసాయో ఏంటోలే అన్న. రైతుకు వచ్చే కష్టాలు మనుషులతోనే కష్టం అనుకుంటే ఈ జంతువులతో కూడా కష్టాలు వచ్చాయి. రైతుకి ఎక్కడ చూసినా కష్టాలే అన్న. సరే ఆటం బాంబు పెట్టి చూద్దాం, భయపడతాయో భయపడవు. పెట్టేసారా చూద్దాం. ఓయ్ అయిపోయింది, ఎత్తిపోయినట్టుంది. నో బాంబు ఎత్తిపోయింది. ఏం లాభం లేదన్న, అది బాంబు మెరుపుస్తుంది కానీ పేలదు. అంటే తుస్స అయిపోయింది అది. ఎంతసేపు చూసినా ఆహా ఏం పగలలేక పక్కకు వచ్చేసిన. ఈ సీతాఫల చెట్టుకైతే కాయలు బోగాస్తా ఉంటాయన్న. అబ్బా చూడు ఎన్ని కాసినాయి చూడు. ఇంకోసారి ఇట్లా పోయి వద్దాము, రౌండ్ వేసుకొని వద్దాం. చుట్టూరంగా తిరుక్కొని వచ్చాను నేనైతే తోటను చుట్టంగా తిరుక్కొని వచ్చా, ఏమైనా ఉంటాయేమని. బట్ ఒకటి కనపరావు అవి ఇప్పుడు రావన్నా. ఖచ్చితంగా మనం బాగా పడుకుంటాం చూడు, అప్పుడు వస్తాయి. మేబీ రెండు మూడు ఆ టైంలో వస్తాయన్న, బాగా నిద్రలో వస్తాయన్న అవి అయితే మాత్రం. ఇదైతే నా బెడ్ ఈడమనుకుంటా నైటు.
నైట్ ఈడ అనుకుంటా ఏమో వెలుతురు కన్నా రాకుండా ఉండాయి అని అంతే ఒక చిన్న నమ్మకం ఉన్నా, అందుకే ఈడ అనుకుంటా. ఒకసారి ఇది పెట్టి చూద్దాము, ఏమన్నా పగులుతుందేమో చూద్దాము. పెట్టినప్ప చూద్దాం ఎట్లా పగులుతుందో, డమ్ అని పగులుతుందో. ఏంది ఇది తుస్సనిది నో. <laughs> నువ్వు ఏం చేద్దాం, మనం తెచ్చిన పటాకులన్నీ పగలనే పగలే నో. తప్ప చలిమంటకు కట్టెలన్నీ ఏర్పరిచి పెట్టుకునే వేసుకుంటే చలిమంట అబ్బా ఎచ్చగా ఉంది నా. అబ్బా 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 ఈ హీటర్లో ఇవన్నీ ఏ పనికిరావునో. దీని ముందర చల్లగా ఆడేసుకొని బజ్జు ఉంటే అబ్బా దానికి వచ్చే కిక్కే వేరు నో. అబ్బా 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 రోజు ఇదేనో డైలీ నాకు నైట్ పూట్ల ఇదే పని అన్న. అయితే మాత్రం ఎంజాయ్ అన్న, ఆ ఫీలింగే వేరన్న. అబ్బా అబ్బా ఆ ఫీలింగ్ ఎవరికి రాదన్న ఆ టైంలో. ఎచ్చగా చలిమంటతో ఇది తీసుకుంటా అబ్బా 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 ఇక్కడ పెట్టేద్దాం, మళ్ళీ రేపు వచ్చి తీసుకుందాం, మళ్ళీ పోకోకుండా లైటరు. ఈ టైంలో మన చేతిలో మొక్కజొన్న కంకు వేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటా అంటే నా సామిరంగా అబ్బా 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 ఏమి టేస్ట్ అన్నా. సరేరా అబ్బా నవీన్ సాలరీ చాలే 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 ఓకే ఓకే చాలే చాలే ఇంకా తీసేరా. ఏం చేస్తావు, ఏ సెల్ఫీ ఏమన్నా ఫోటో దిగుతున్నావా? కాదు కదా. బా లవర్ బాయ్ బా నువ్వు ఎంతైనా.